telugu మిత్రులకు స్వాగతం. Zerodhaలో బాస్కెట్ ఆర్డర్ అన్నది కొత్త ఫ్యూచర్ అయితే రావడం జరిగింది. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి స్టాక్స్కు, అలాగే ఆప్షన్స్కి, ఫ్యూచర్స్కి, కరెన్సీస్కి, కమాడిటీస్కి, సో దేనికైనా సరే మనం ఈ బాస్కెట్ ఆర్డర్ని ఏ విధంగా యూజ్ చేయాలి, సో ఒక చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా మన స్ట్రాటజీస్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఆప్షన్స్లో మనం దీన్ని ఏ విధంగా యూజ్ చేయొచ్చు అన్నది నేను ఇక్కడ డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే కొన్ని ప్లాట్ఫామ్స్లో ఆల్రెడీ బాస్కెట్ ఆర్డర్ అనేది అవైలబుల్లో ఉంది. అయితే ఇక్కడ Zerodhaలో అడ్వాన్స్డ్ వర్షన్లో వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా మనకు అప్స్టాక్లో కూడా కొంతవరకు బాస్కెట్ ఆర్డర్ అనేది అవైలబుల్ ఉంది. అయితే మనకి option strategies కి మాత్రమే అప్స్టాక్లో వర్క్ అవడం అనేది జరుగుతుంది. అయితే Zerodhaలో మనకి స్టాక్స్, అలాగే ఆప్షన్స్, ఫ్యూచర్స్, కమాడిటీస్, కరెన్సీస్ ఏది కావాలన్నా సరే వాటిని బాస్కెట్లో మనం యాడ్ చేసుకుని అన్నింటిని కూడా ఒకేసారి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం. సో బాస్కెట్ ఆర్డర్ అంటే ఏంటి అనేది మనం చూసినట్లయితే, బాస్కెట్ ఆర్డర్ అంటే మనకు కావాల్సినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నింటినీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేసి 10 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టాక్స్ అనేటివి బై చేయాలనుకున్నాం, అలాగే కొన్ని ఆప్షన్స్ను కూడా బై చేయాలను, ఇలాంటి వాటి అన్నింటినీ కూడా మనకు వచ్చేసి market అవర్స్కు ముందు కానీ market జరిగేటప్పుడు కానీ మనం అనలైజ్ చేసుకుని వాటన్నింటిని కూడా బాస్కెట్కు యాడ్ చేసుకుని ఒకేసారి మనం ఎగ్జిక్యూట్ చేసినట్లయితే వెంటనే మనకు వచ్చేసి మార్కెట్లో ఎగ్జిక్యూట్ కావడం అనేది జరుగుతుంది. మనకు ఎలాంటి డిలే అనేది ఉండదు. ప్లస్ మల్టిపుల్ ఆర్డర్స్ని మనం ప్లేస్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఒకసారి మనం బాస్కెట్ ఆర్డర్ని క్రియేట్ చేసి పెట్టుకున్నట్లయితే ఎంత క్వాంటిటీ అయితే క్రియేట్ చేస్తామో అంతే క్వాంటిటీతో మల్టిపుల్ టైమ్స్లో కూడా మనం ఎగ్జిక్యూట్ చేయొచ్చు. సో మన స్ట్రాటజీని బేస్ చేసుకుని ఎగ్జిక్యూషన్ అనేది చేసుకోవచ్చు. అది ఏ విధంగా అన్నది మనం డీటెయిల్డ్గా ఇక్కడ Zerodha కైట్లేకి లాగిన్ చేయడం జరిగింది. అయితే మనకి కైట్ యాప్లో ఈ ఫెసిలిటీ అనేది లేదు, త్వరలో వీళ్ళు తీసుకొస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం వచ్చేసి ఇక్కడ వెబ్ వర్షన్లో మనం చూద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆర్డర్స్, అలాగే జీటీడీ ఆర్డర్స్, బాస్కెట్ ఆర్డర్స్ అని చెప్పేసి మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఆర్డర్ సెషన్స్ లేక మనం వెళ్ళినట్లయితే, సో ఇక్కడ ఫస్ట్ మనము క్రియేట్ బాస్కెట్ అని చెప్పేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈరోజు వచ్చేసి ఒక బాస్కెట్ను క్రియేట్ చేయాలనుకున్నాం అనుకోండి. ఇక్కడ వచ్చేసి టుడే అని చెప్పేసి నేను ఇచ్చాను. ఏ నేమ్ అయినా ఇవ్వచ్చు, మీరు కావాల్సినటువంటి నేము. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా సరే ఆప్షన్లు చేయాలనుకుంటున్నారంటే ఇక్కడ option సంబంధించినటువంటి ఏదైనా సరే మీ స్ట్రాటజీ ఇవ్వాలనుకుంటే సో ఆ స్ట్రాటజీ నేమ్ కూడా ఇక్కడ మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను క్రియేట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఏవైతే ఇన్స్ట్రుమెంట్స్ మనం యాడ్ చేయాలనుకుంటామో ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ యాడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ను బై చేయాలనుకుంటున్నాను, హెచ్డిఎఫ్సిని లేకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ను బై చేయాలనుకుంటున్నాను. అది కూడా ఒక క్వాంటిటీని ఎంఐఎస్లో బై చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను వన్ క్వాంటిటీ అనేది ఇవ్వడం జరిగింది, జస్ట్ నేను యాడ్ చేశాను. సో market ఆర్డర్ కావాలన్నా లేకుంటే మనకి లిమిట్ ఆర్డర్ కావాలని చెప్పేసి కూడా అడిగింది. మనం market ఆర్డర్ని తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి నేను ఎస్బీఐఎన్ను తీసుకోవాలనుకుంటున్నాను. ఎస్బీఐఎన్ కూడా మనం వచ్చేసి nseలో తీసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ ఎంఐఎస్లో లిమిట్ ఆర్డర్ నేను పెట్టాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి 215కి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నాకు బై చేయాలని చెప్పేసి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో అలాగే నెక్స్ట్ మనం గమనించినట్లయితే ఇక్కడ IGL నేను బై చేయాలనుకుంటున్నాను. ఇంద్రప్రస్థ గ్యాస్ మనం బై చేయాలనుకుంటున్నాం. సో దీన్ని నేను సిఎన్సిలో బై చేయాలనుకుంటున్నాను. సిఎన్సిలో నేను వచ్చేసి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనం గమనించినట్లయితే లిమిట్ కావాలా market కావాలా అని చెప్పేసి కూడా అడుగుతుంది. సో ఇక్కడ కూడా నేను ఇక్కడ లిమిట్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. సో అలాగే మనకు వచ్చేసి జీటీటీస్ కూడా యాక్టివేట్ అయ్యాయి అనమాట. సో జీటీటీస్ చూసినట్లయితే మనకు వచ్చేసి టార్గెట్ని, స్టాప్ లాస్ని మనకు వచ్చేసి ఇన్ కేసు మనం ఫర్దర్ హోల్డ్ చేసుకోవాలనుకున్నా కూడా వాటికి కూడా ఆర్డర్స్ను డైరెక్ట్గా మనం ఇక్కడ ప్లేస్ చేయొచ్చు. సో దీన్ని మనం సిఎన్సిలో యాడ్ చేద్దాం. ఇంకా మనకు వచ్చేసి నేను ఇక్కడ గెయిల్ను బై చేయాలనుకుంటున్నాను. సో గెయిల్ను కూడా ఇక్కడ వచ్చేసి యాడ్ చేయడం జరుగుతుంది. గెయిల్లో ఎంఐఎస్ను సెలెక్ట్ చేసుకున్నాం, అలాగే లిమిట్ ఆర్డర్ని తీసుకున్నాం. దాంతోపాటుగా లిమిట్ ఆర్డర్తో పాటుగా మనం ఇక్కడ గమనించినట్టయితే బీ ఆర్డర్ కావచ్చు, సి ఆర్డర్ కావచ్చు, ఏఎం ఆర్డర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం వచ్చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది మెంబర్స్ ఇక్కడ డే సెలెక్ట్ చేయాలన్నా ఐఓసి సెలెక్ట్ చేయాలని చెప్పేసి అడుగుతుంటారు. ఐఓసి ఎప్పుడు కూడా సెలెక్ట్ చేయకండి, డే మాత్రమే సెలెక్ట్ చేయండి. ఐఓసి అంటే ఏంటంటే ఇమీడియట్ ఆర్ క్యాన్సిల్. ఇమీడియట్గా మన ప్రైస్కు తగ్గట్టుగా market లో నడుస్తుంటే ఎగ్జిక్యూట్ అవుతుంది, లేకుంటే ఆర్డర్ క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి మనకు వచ్చేసి ఎప్పుడు కూడా డేనే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకుని మనకి ఏ ఆర్డర్ కావాలంటే ఆ ఆర్డర్ని మనం ప్లేస్ చేయొచ్చు. ఏం ఆర్డర్ అంటే ఆఫ్టర్ market ఆర్డర్, market ఆర్డర్కి ముందుగానే మనం ఆర్డర్ను ప్లేస్ చేయొచ్చు. లైవ్లో కావాలనుకుంటే మనకు వచ్చేసి రెగ్యులర్ ఆర్డర్ కావచ్చు, బీఓ ఆర్డర్, సిఓ ఆర్డర్ను మనం ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనం ప్రతిదీ కూడా యాడ్ చేసుకుని ఇక్కడ యాడ్ చేసుకుని ఎగ్జిక్యూట్ అని చెప్పేసి మనం కొట్టినట్లయితే వెంటనే మనకు market లో ఎగ్జిక్యూట్ అవుతాయి అనమాట. అయితే market రన్ అవుతుండాలి. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ ఆప్షన్స్ గమనించినట్లయితే నేను ఇక్కడ nifty 11,400 అనే ఆప్షన్ని తీసుకోవాలనుకుంటున్నాను, call ఆప్షన్ని తీసుకోవాలనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకి గమనించినట్లయితే మార్జిన్స్ మనకు చూపించడం లేదు, మార్కెట్స్ ఆల్రెడీ మనకు క్లోజ్ అయ్యాయి కాబట్టి మార్జిన్స్ అయితే మనకు కనిపించడం లేదు. సో ఇక్కడ నేను యాడ్ చేశాను దీన్ని కూడా. అలాగే bank nifty లో 24,500 అని ఒక call ఆప్షన్ని నేను బై చేయాలనుకుంటున్నాను, అది కూడా intraday లో బై చేస్తున్నాను. ఇంకా bank nifty లో 24,400 ఒక పిఈ ఆప్షన్ను బై చేయాలనుకుంటున్నాను. ఇక్కడ మనం గమనిస్తే ఆల్రెడీ యాడ్ అయింది. ఇంకా 24,300 అండ్ పిఈ ఆప్షన్ని నేను ఒకదాన్ని సెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో అది కూడా వచ్చేసి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఇంకా మనకు 24,600 సిని ఒకదాన్ని నేను సెల్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో అది కూడా ఇక్కడ వచ్చేసి నేను యాడ్ చేశాను. ఈ విధంగా మనం వచ్చేసి యాడ్ చేసుకోవచ్చు. అలాగే యుఎస్డి కరెన్సీని కూడా నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సెప్టెంబర్ ఫ్యూచర్ని ఒకదాన్ని బై చేద్దాం అనుకుంటున్నాను, ఒక లాటు. సో ఇక్కడ వచ్చేసి నేను దాన్ని కూడా యాడ్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం 20 ఇన్స్ట్రుమెంట్స్ వరకు కూడా మనం యాడ్ చేయొచ్చు. మనం ఆప్షన్స్ కావచ్చు, ఫ్యూచర్స్ కావచ్చు, లేకుంటే కరెన్సీస్ కావచ్చు, ఇంకా మనకు ఈక్విటీ స్టాక్స్ కావచ్చు, ఈక్విటీ స్టాక్స్లో ఉన్నటువంటి ఆప్షన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం యాడ్ చేయొచ్చు. ఈ విధంగా మనం యాడ్ చేసినటువంటి వాటిని మనం ఇక్కడ ఎగ్జిక్యూట్ మీద క్లిక్ చేసినట్లయితే ఎగ్జిక్యూట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి 10 ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఎగ్జిక్యూట్ చేయమంటారా, కన్ఫర్మ్ చేయమని చెప్పేసి మనకి ఇక్కడ అడుగుతుంది. ఎస్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు కంప్లీట్గా మనకు ఫెయిల్డ్ ఫెయిల్డ్ ఫెయిల్ అని వస్తుంది. ఎందుకు ఫెయిల్డ్ అని వస్తుందంటే మనం ఇక్కడ గమనించినట్లయితే మార్కెట్స్ ఆల్రెడీ క్లోజ్ అయ్యాయి కాబట్టి ఫెయిల్డ్ ఫెయిల్డ్ అని వస్తుంది అనమాట. సో ఇన్ కేస్ వచ్చేసి మార్కెట్స్ ఓపెన్లో ఉన్నట్లయితే మనకి వెంటనే ఎగ్జిక్యూట్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఈ ఆర్డర్స్ అన్ని కూడా మనం ఏవైతే క్రియేట్ చేసామో ఇక్కడ మనం గమనించినట్లయితే nifty కి సంబంధించినటువంటి 14 ఆర్డర్స్ నేను క్రియేట్ చేసి పెట్టాను. సో ఒకసారి మనం వచ్చేసి దీన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ వచ్చేసి ఒక స్ట్రాటజీని బిల్డ్ చేసి నేను ఇక్కడ ఈ ఆప్షన్స్ అన్ని కూడా యాడ్ చేసి పెట్టాను. అలాగే మనం వచ్చేసి ఇక్కడ nifty బి అని చెప్పేసి ఇంకో స్ట్రాటజీని ఇక్కడ బిల్డ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి స్ట్రాటజీకి సంబంధించిన వాటన్నింటి కూడా మనం వచ్చేసి ఈ విధంగా యాడ్ చేసుకొని ఇన్ కేస్ మనం దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అనుకుంటే జస్ట్ వ్యూలోకి వెళ్ళేసి ఇక్కడ రీటెస్ట్ అని చెప్పేసి మనం వచ్చేసి ఇక్కడ ఎగ్జిక్యూట్ మీద క్లిక్ చేసినట్లయితే తిరిగి మనం ఎగ్జిక్యూట్ చేయొచ్చు. సో ఎగ్జిక్యూట్ అయిన తర్వాత మనకి ఈ ఆర్డర్స్ అన్ని వెళ్ళిపోతాయంటే వెళ్ళిపోవు. సో మనం డిలీట్ చేసినంత వరకు ఈ ఆర్డర్స్ అన్ని కూడా వెళ్ళవు, తిరిగి తిరిగి మనం వాటిని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వచ్చేసి ఒక్కొక్క క్వాంటిటీని బై చేసాము. ఇన్ కేస్ మనం లాస్ట్లోకి వెళ్తే దాన్ని యావరేజ్ చేయడానికి తిరిగి ఒక క్వాంటిటీని బై చేయాలనుకుంటే జస్ట్ అదే ఆర్డర్లోకి వెళ్ళేసి మళ్ళీ మనం వ్యూలోకి వెళ్ళి ఎగ్జిక్యూట్ చేయొచ్చు. ఈ విధంగా మనం ఎగ్జిక్యూట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం మాటి మాటికి ఒక్కొక్క ఆర్డర్ను ప్లేస్ చేయకుండా బల్క్ ఆర్డర్ను మనం ప్లేస్ చేయడానికి మనకి ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సో చాలామంది మెంబర్స్ అయితే దీంట్లో కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో దీంట్లో కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరం అయితే ఏం లేదు, చాలా ఈజీగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు. అయితే మనకు వచ్చేసి ఆప్షన్స్, అలాగే ఈక్విటీ స్టాక్స్, అలాగే ఫ్యూచర్స్ కావచ్చు, కరెన్సీస్ కావచ్చు, అన్నీ కూడా కంబైన్డ్లో కూడా మీరు వచ్చేసి బాస్కెట్ను క్రియేట్ చేసుకుని ఒకేసారి ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి మంచి option అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ ఆప్షన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవచ్చు ఎవరైతే ఫాస్ట్గా ట్రేడ్ చేయాలనుకుంటారో. అలాగే ప్రీ మార్కెట్లో డిసైడ్ అవుతుంటారు ఏవైనా సరే స్టాక్స్ను బై చేయాలని చెప్పేసి, అలాంటి వాళ్ళకు కూడా ఇది బాగా